జాతీయ నులి పురుగుల నిర్మూలన కార్యక్రమంలో భాగంగా జగ్గంపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మంగళవారం విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేశారు. Peddapuram deputy DM and HO doctor Saritha, ICDS Jaggampeta CDPO Purnima ఆధ్వర్యంలో విద్యార్థులకు మాత్రలు పంపిణీ చేసి దానివల్ల కలిగే ఉపయోగాలు వివరించారు. మంగళవారం మాత్రలు వేసుకుని వారికి ఈ నెల 25న మళ్లీ ఇస్తామని తెలిపారు.
ఈరోజు జాతీయ నులిపురుగుల వారోత్సవం నివారణ వారోత్సవం సందర్భంగా ప్రతి 1 నుంచి 19 సంవత్సరాలు ఉన్న పిల్లలందరికీ కూడా, బాలబాలికలందరికీ కూడా ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అయితే చిన్నపిల్లలు ఎవరైతే మన అంగన్వాడీ కేంద్రాల్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా సగం ట్యాబ్లెట్ ఇస్తారు. అది కూడా పౌడర్ చేసి స్పూన్తో వాళ్ళకి ఇస్తారు. అలాగే స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ ట్యాబ్లెట్ని భోజనం చేసిన తర్వాత.
అంటే నులి పురుగుల నిర్మూలన దినోత్సవం ఈరోజు ప్రతి ప్రతి పిల్లలకి 1 నుంచి 19 ఏళ్ళ వరకు పిల్లలకి, బాలబాలికలకి అంగన్వాడీ కేంద్రాల్లో అయితేనేమి, స్కూల్స్లో అయితేనేమి, కాలేజెస్లో అయితేనేమి ఈ సంవత్సరాలు 1 నుంచి 19 ఏళ్ళ వాళ్ళందరికీ కూడా ఒక ట్యాబ్లెట్ ఆల్బెండజోల్ 400 మిలీగ్రామ్స్ ఇవ్వడం జరుగుతుంది. 6 నెలలకు ఒకసారి, అంటే సంవత్సరంలో 2 సార్లు ఈ ఎన్డీడీ ప్రోగ్రామ్ జరుగుతుంది. అలానే 25వ తారీఖున మాపప్ ప్రోగ్రామ్, అంటే ఇంకా ఎవరన్నా స్కూల్స్కి కాలేజెస్కి రాని వాళ్ళు కానీ, ఎవరన్నా యాబ్సెంటీస్ ఉన్నా, ఈ మధ్యలో ఎవరికన్నా కొంచెం సిక్గా ఉన్నా వాళ్ళకి ఇవ్వలేకపోయినా కూడా 25వ తారీఖున కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అన్ని మందులు కూడా ఈ ట్యాబ్లెట్స్ ప్రతి కేంద్రానికి, ప్రతి స్కూల్కి, ప్రతి కాలేజెస్కి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు బిడ్డలు భోంచేశాక, మీల్స్ తీసుకున్నాక, మిడ్ డే మీల్స్ తీసుకున్నాక మా హెల్త్ సిబ్బంది అందరు వాళ్ళ పర్యవేక్షణలో, మా పర్యవేక్షణలో ప్రతి ఒక్కరికి ట్యాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. అది వేసుకున్నాక ఏ రియాక్షన్ కూడా రాదు. అయినా సరే ముందస్తు చర్యలో భాగంగా మా స్టాఫ్ మెడికల్ క్యాంప్తో ఇక్కడే ఉంటారు. 3 అవర్స్, 3 గంటల వరకు బిడ్డలకి ఏమన్నా.